మేడ్చల్ జిల్లా నాగార మున్సిపాలిటీ పరిధిలో పలు కాలనీల వారి స్థానికుల కంప్లైంట్ మేరకు అన్నపూర్ణ కాలనీ బాలాజీ ఎన్క్లెవ్ ఈస్ట్ హనుమాన్ నగర్ హైడ్రా అధికారులు పరిశీలించి రంగంలోకి హైడ్రా రెండు టీములుగా ఏర్పాటై కూల్చివేదలు చేపట్టారు రాంపల్లి సమీపంలో రాజ్ సుఖ్ నగర్ కాలనీ మెయిన్ రోడ్ ను ఆక్రమించి నిర్మించిన అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు జేసీబీ సహాయంతో కూల్చివేతలు చేపట్టారు

నా పేరు పుష్పలత నా అన్నపూర్ణ కాలనీ రాజద్ నగర్ బాలాజంక్లేవ్ ఈస్ట్ హనుమాన్ నగర్ సాయి సరూక్ ఇవన్నీ ఐదు కాలనీలకు పెద్ద రోడ్డు ఇది మాకు మాకు రోడ్డు లేక సందుల గందుల పడిపోతూ ఉన్నాము మాకు చాలా ఇబ్బందులు అయ్యి మేము ఎన్నో ఏండ్ల నుంచి తిరుగుతూ ఉన్నాము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి దగ్గరికి పోయినాము మల్లారెడ్డి దగ్గరికి పోయినాము అందరి దగ్గరికి పోయినాము మాకు ఏం చేయలేదు మా మీద మేము రోడ్ రోడ్డు ఓపెన్ చేసుకొని ప్రస్తుతానికి నడుద్దామని నడవకపోతే మా మీద కేసులు పెట్టి ఇదే కీసర పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి అయినా మాకు మా నుంచి ఏం చేయలేదు మళ్ళా గోడ కట్టుకున్నాం ఎన్నిసార్లు ఓపెన్ చేసి తీసి నడుపుతుంటే కూడా మమ్మల్ని అడ్డుకొని మా మీదికి అసభ్యకరంగా తిట్టి మా మీదకి వచ్చి కేసులు పెట్టిారు మళ్ళీ ఇప్పుడు మేము ఇప్పటిదాకా అట్లనే ఊపిరి పట్టుకొని ఉంది మేము రేవంతన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకొని మేము రేవంత్ అన్న వచ్చిన తర్వాత హైడ్రా పెట్టిండు రేవంత్ రెడ్డి అన్న పుణ్యమా అని హైడ్రా పెట్టిండు హైడ్రాకి వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేసాం చేస్తే హైడ్రా మంచి స్పందించిండ్రు ఆ సారు అన్నీ పరిశీలించి చూసి మాకు ఈరోజు వచ్చి గోడ తీసేసి మాకు విముక్తి కలిగించిండ్రు దేవేందర్ రాజకృష్ణ అధ్యక్షుడి గత పది సంవత్సరాల నుంచి అనేక సార్లు మేము మంత్రి యాగ్ మల్లారెడ్డి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మల్లారెడ్డి దగ్గరికి అనేక సార్లు పోయినాము తీసేస్తా అన్నాడు ఒకసారి వసీద కనుకో వచ్చినప్పుడు కూడా తీసేస్తా అని హామీ ఇచ్చిండు అనేక హామీలు ఉల్లంఘన చేసాడు అయినా కూడా మేము అనేక సార్లు పోయినా కూడా ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా కమిషనర్ దగ్గర పోయినాం కలెక్టర్ దగ్గర కూడా కాలేక పరిస్థితి కలెక్టర్ కూడా దానికి కోర్టు పోండి అక్కడ పోండి ఇక్కడ పోండి అని చెప్పి అనేక సార్లు ఇబ్బంది పెట్టినా కూడా ఎలాంటి ఇబ్బందులకు భయపడకుండా ఎలాంటి కేసులకు భయపడకుండా మేము హైదరాబాద్ వచ్చినందుకు హైడ్రాను ఆశ్రయించి హైదరాబాద్ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని పోయినాము హైదరాబాద్ కంప్లైంట్ చేసినాం హైదరాబాద్ స్పందించి మాకు న్యాయం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు అనేక చెరువులు కుంటలు నాగారంలో అనేకము ఇబ్బందులు ఉన్నాయి వాటిని కూడా హైదరాబాద్ దృష్టితో తీస్తామని చెప్పి ఈ మా కమిటీ సభ్యులం వాగ్దానం చేస్తున్నాం ఈ మీడియా ముఖానికి